రైతులందరికీ నమస్కారం. ఇక రైతు భరోసా డబ్బులకు సంబంధించి కరువు ఉండబోతున్నట్లయితే తెలుస్తుందన్నమాట. యథావిధంగా మనకు యాసంగి సీజన్ సంబంధించి కానివ్వచ్చు, వానాకాలం సీజన్ సంబంధించి కానివ్వచ్చు, ఎలాగో డబ్బులు అనేవి అయితే పడవన్నమాట. ఇప్పుడు రాబోయే సీజన్ సంబంధించి చూసుకున్నట్లయితే ఈ ఒక ఫండ్స్కి సంబంధించి 100% అనేది కూడా రైతుల ఖాతాలో జమ చేయాల్సి ఉంటుంది. అయితే దీనికి సంబంధించి కూడా మనకు కొన్ని నిర్ణయాలు అనేవి కూడా ఈ యొక్క ఎన్నికల తర్వాత వచ్చేసి కూడా తీసుకునే అవకాశం అనేది అయితే ఉందన్నమాట. తెలంగాణలో స్థానిక ఎన్నికలపై అయితే రేపే అవకాశం అనేది అయితే కనిపిస్తుంది అనమాట. పాత పద్ధతిలోనే Elections అనేవి వెళ్ళారా లేదా బీసీలకు 42 రిజర్వేషన్లు అమల్లోకి చేశాకే నిర్వహించాలా? ఇప్పటికే 42 రిజర్వేషన్ సంబంధించి బీసీలకు చూసుకున్నట్లయితే హైకోర్టులో అక్కడ మనకు ఈ యొక్క ఎన్నికలు అనేవి కూడా నిలిపివేశాలని అయితే మనకు తెలుసు అన్నమాట. సో రేపే మరలా దీనికి సంబంధించి కూడా మాట్లాడనున్నట్లయితే తెలుస్తుంది అనమాట. లేదా ఈ యొక్క బీసీలకు ఖచ్చితంగా 42 రిజర్వేషన్లు వచ్చేసి కూడా అమలు చేశాకే నిర్వహించాలా అనే దానిపై అయితే సీఎం రేవంత్ అధ్యక్షన మధ్యాహ్నం 3 గంటలకు జరిగే కేబినెట్ భేటీలో నిర్ణయించనున్నట్లు తెలుస్తుంది. పాత పద్ధతినే ఒకవేళ అవలంబిస్తే పార్టీ పరంగా 42% రిజర్వేషన్లు ఇచ్చే ఆస్కారం ఉంది. అయితే ఇద్దరు పిల్లలు దీనికి సంబంధించి కూడా మనకు ఇవన్నీ పక్కన పెట్టి మరలా యాసంగి సీజన్ సంబంధించి డబ్బులు అనేవి ఎప్పుడు పడతాయి? ఇప్పట్లో ఖచ్చితంగా డబ్బులు అనేవి అయితే పడవన్నమాట. ఇప్పుడు మీరు ఏదైతే పంట వేసిరో ఈ కోతకు తర్వాత మళ్ళీ మీరు పొలాలు నాట్ల తర్వాత మీకు చూసుకున్నట్టయితే పెట్టుబడి సాయం అనేది కూడా రిలీజ్ చేసే టైం అనేది కూడా ప్రకటిస్తారన్నమాట. సో ఆలోగా చూసుకున్న డబ్బులు అనేవి అయితే పడతాయి. అయితే రైతులు అందరూ కూడా పిఎం కిసాన్ సంబంధించి అడుగుతున్నారన్నమాట. అయితే ఇప్పటికే మనకి యొక్క దీపావళి రోజే ఈ యొక్క 2000 రూపాయలు అనేవి ఖాతాలో పడతాయి అని అయితే చాలామంది అయితే ఎదురు చూస్తారు. కానీ ఇది ఇప్పటివరకు అయితే చూసుకున్నట్టయితే మనకు 3 నెలలు అయితే అవుతుందన్నమాట 20వ విడత డబ్బులు పడి. సో ఇంకొక 1 మంత్ వరకు అయితే వేచి ఉన్నట్లయితే 21వ విడత సంబంధించి 2000 రూపాయలు అనేవి ఖాతాలో పడతాయి ఈ కేవైసీ చేసుకున్న రైతులకు.